తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో అందరికీ వందనాలు. ఈరోజు ఆదికాండము 19వ అధ్యాయము 26వ వచనం నుంచి 30 వచనాల్లో గల లోతు భార్య ఉప్పు స్తంభంగా ఎలా మారింది, ఉప్పు స్తంభమైనటువంటి సందర్భాన్ని మనం తెలుసుకుందాం. లోతు భార్య ఉప్పు స్తంభంగా మారిన విధానం ఆదికాండం 19వ అధ్యాయము 26 నుంచి 30 వచనాల్లో సొదొమ గొమొర్రా అనేటువంటి పట్టణాల్లో దేవుడు అగ్ని గంధకాలతో నాశనం చేస్తున్న సమయంలో, అంటే ఈ సొదొమ గొమొర్రా ఈ పట్టణాలు దేవునికి వ్యతిరేకంగా, విరుద్ధంగా మరి పాపం చేస్తూ దేవుని ఆజ్ఞలను అతిక్రమించి దేవుని ఉగ్రతకు గురి అయినటువంటి పట్టణాలు ఈ జంట నగరాలు సొదొమ గొమొర్రా అనేటువంటి పట్టణాలు. దేవుని యొక్క ఉగ్రతకు ఈ పట్టణాల మీద ఆ కాలంలో గంధకాలతో నాశనం చేస్తూ గంధకం వర్షాన్ని కురిపించాడు దేవుడు. ఆ సమయంలో ఆ సొదొమ గొమొర్రా ప్రాంతంలో లోతు, అతని భార్య, మరి తనకున్నటువంటి ఇద్దరు కుమార్తెలు అక్కడే జీవిస్తున్నారు సొదొమ గొమొర్రా ప్రాంతంలో. మరి అబ్రహాంకి ఇచ్చిన మాట ప్రకారం దేవుడు దూతలను ముందుగా పంపి వారిని ఆ నగరం బయటికి పిలిపించిన సందర్భం మనందరికీ తెలుసు. వెలుపలికి పిలిచి దూరంగా ఉన్నటువంటి ఆ కొండ వద్దకు పారిపోండి, మీరు వెళ్ళేటప్పుడు వెనక్కి తిరిగి చూడొద్దు సుమి అని దేవుడు వీరికి చెప్పాడు. కానీ వీరు వెళ్తున్నటువంటి నలుగురిలో, అంటే లోతు భార్య, లోతు, తన ఇద్దరు కుమార్తెలు, నలుగురు ముందుకు వెళ్ళిపోతూ ఒక్కసారిగా మరి ఒక వ్యక్తి మాత్రం వెనక్కి తిరిగి చూసింది, మిగిలిన ముగ్గురు ముందుకు కొనసాగిపోతూ వెళ్ళిపోయారు. అంటే లోతు తన కుమార్తెలు ఇద్దరు ముందుకు వెళ్ళిపోయారు, లోతు భార్య వెనక్కి తిరిగి చూస్తూ ఉండిపోయింది. అలా ఉండిపోయినప్పుడు మరి లోతు భార్య ముందుకు వెళ్లకుండా ఆమె మాత్రమే వెనక్కి తిరిగి చూసింది కాబట్టి ఆమె ఒక శిలగా, ఒక స్తంభంగా మారిపోయింది ఆమె. అదే సాల్ట్ పిల్లర్, ఉప్పు స్తంభంగా మారిపోయింది అని మనం రాయబడినట్లు చూస్తున్నాం. ఇజ్రాయెల్ దేశంలో మృత సముద్రం వద్ద కొండ మీద లోతు భార్య ఉప్పు స్తంభంగా మారినటువంటి సందర్భాన్ని ఇప్పటికీ మనం అక్కడికి వెళ్ళి చూడొచ్చు. ఎందుకంటే అది నిజం గనక. ఆ స్తంభం ఎత్తు సుమారుగా ఒక మనిషి హైట్ లాగే 5 అడుగులు ఉంది. ఆ ప్రాంతం అంతా ఇప్పటికీ సాల్ట్ మొత్తం అంతా ఉప్పే, ఉప్పుమయమే. ఆ స్తంభం పై భాగమేమో ముఖం అంటే మనిషి ముఖం ఏ రీతిగా ఉందో ఆ ముఖ పోలిక ఆ స్తంభంలో కనిపిస్తుంది. క్రింద భాగమేమో మరి ఒక స్తంభంలాగా వెడల్పుగా మనం అక్కడ చూడడానికి వీలుగా ఉంది.
ఒక కోణంలో చూస్తే ఈ లోతు భార్య, ఈ స్తంభం పైభాగం ముఖంగా కనిపిస్తుందని చెప్పాను కదా, ఆ ముఖం సొదొమ గొమొర్రా వైపు చూస్తున్నట్లు మనకి అనిపిస్తూ ఉంటుంది. యూదుల చరిత్రకారుడు జోసెఫస్ కూడా ఈ స్తంభాన్ని లోతు భార్యగా నిర్ధారించాడు. కొన్ని యూదుల సాంప్రదాయాల్లో లోతు భార్యను ఎడో అని, ఎడిత్ అని పిలుస్తారు. లోతు భార్య వెనుకకు తిరిగి చూసింది అనే మాటకు హెబ్రీ భాషలో నబాత్ అనే పదం వాడారు. ఈ మాటను నెగిటివ్ సెన్స్లో ఉపయోగిస్తారు. ఇక లోతు సంతానం విషయానికి వస్తే ఆదికాండం 19వ అధ్యాయం 37వ వచనం ప్రకారం లోతు పెద్ద కుమార్తెకు మోయాబును, చిన్న కుమార్తెకు బెన్నామీని కన్నాడని, వారే తరువాత మోయాబీలుగాను అమ్మోనీలుగాను ఎంచబడ్డారని వ్రాయబడి ఉంది. ప్రస్తుతము లోతు సంతానమైన మోయాబీలు, అమ్మోనీలు కలిసి జోర్దాన్ దేశంగా ఏర్పడ్డారు. ఏది ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ప్రస్తుత జోర్దాన్ దేశంలో ఉన్న సంతతి వారందరూ కూడా మోయాబీలు, అమ్మోనీలే. జోర్దాన్ దేశపు ముఖ్య పట్టణం అమ్మాన్. ఆదికాండం 19వ అధ్యాయము 38వ వచనం ప్రకారం బెన్ అమ్మీ మారు పేరు అమ్మాన్. అమ్మాన్ అనగా అమ్మోనీల దేశము అని అర్థము. ఈ జోర్దాన్ దేశంలో అమ్మాన్లో మరి ఎన్నో ప్రసిద్ధిగాంచినటువంటి చారిత్రాత్మకమైనటువంటి మనం ఎన్నెన్నో చూడొచ్చు ఈ లోతు, అబ్రహాము వారి యొక్క ఫ్యామిలీస్కి సంబంధించి. ఇది పూర్తి స్థాయి ప్రస్తుతం పూర్తిగా ముస్లిం దేశంగానే ఉంది. క్రీస్తు శకం 641వ సంవత్సరం తర్వాత అనగా మహమ్మద్ ప్రవక్త కాలంలో క్రైస్తవ దేశాలుగా ఉన్న వీటన్నిటినీ ముస్లిం దేశాలుగా మార్చివేశారు. జోర్దాన్ దేశంలో కూడా యేసు సంచరించి సువార్తను ప్రకటించాడు. ఒకప్పుడు ఈ దేశం కూడా ఇజ్రాయేలీల్లో ఒక భాగంగానే ఉండేది. ప్రియా సహోదరి సహోదరులారా, మరి దేవుని యొక్క చరిత్రను, దేవుని యొక్క నిజ సందేశాలను విన్న మనమందరము మరి దేవునికి లోబడి జీవిద్దాం. దేవుని యొక్క దీవెన ఆశీర్వాదాలు పొందుకుందాం. ఈ వాక్యాన్ని వినుచున్న మీరందరూ దీవించబడి ఆశీర్వదింపబడును గాక. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. తండ్రి, ఈ ప్రార్థన వినుచున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి కాచి కాపాడి వారికి తోడై ఉంటారని మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం పేరట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క దయ, కుమారుని యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క నిత్య సహవాసము దేవుడు మనకి సదాకాలం తోడయుండునుగాక. ఆమేన్.